Vijayanagaram జిల్లా సాలూరులో పెన్షన్ల కోసం క్యూ కట్టారు పెన్షన్దారులు. ఉదయం ఏడు గంటల నుంచే సచివాలయం దగ్గర పడిగాపులు కాస్తున్నారు. ఇంటింటికి వెళ్లి వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేయాలి అని కలెక్టర్ ఆదేశాలున్నా సచివాలయం వద్దే పంపిణీ చేస్తున్నారు. సాలూరు ఏడవ సచివాలయం గొర్లి వీధిలో మెట్లెక్కలేక వృద్ధులు పడరాని పాట్లు పడుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
Vijayanagaram జిల్లా వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. అయితే ఎన్నికల కమిషన్ ఒక సూచన చేయడంతో వాలంటీర్ వ్యవస్థను విరమించి ఏదైతే సచివాలయ సిబ్బంది పూర్తిగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందో అన్న దానిపైన మాట్లాడేందుకు మనతో పాటు సెక్రటరీ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ పెన్షన్ పంపిణీ గతంలో ఎలా జరిగింది? ఎన్నికల కమిషన్ సూచన మేరకు మీరు ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు?
సార్, మాకు ఇచ్చిన ఇన్స్ట్ర కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన ప్రకారం మేము ఎర్లీ మార్నింగ్ నుంచే సచివాలయంలో పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేసాం సార్. జనాలకి ఇబ్బంది లేకుండా బయట టెంట్స్ అండ్ చైర్స్, అలానే మనకి వాటర్ ప్యాకెట్స్ అన్నీ అరేంజ్ చేసాం సార్. జనాలు బెడ్ రిడెన్ ఉన్న వాళ్ళకైతే మేము వెళ్ళి పంచుతున్నాము, లేకపోతే వాళ్ళే వచ్చి కలెక్ట్ చేసుకుంటున్నారు సార్. మేమైతే డిస్ట్రిబ్యూషన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాం సార్.
పెన్షన్ నేరుగా ఇంటికి వెళ్ళి వాలంటీర్ ఇచ్చేవాడు, ఇప్పుడు మీరు ఏ విధంగా వాళ్ళకి సమాచారాన్ని ఇస్తున్నారు?
సార్, మా దగ్గర three fifty pensions sir. Already మా దగ్గర ప్రతి ఒక్కరి డేటా ఉంది. మేమైతే క్లియర్గా బెనిఫిషరీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. వాళ్ళు ఫస్ట్న యూజువల్గా ఇచ్చేవారు కాబట్టి ఇప్పటికే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ త్రూ మీడియా ద్వారా కానీ పేపర్స్ ద్వారా కానీ వాళ్ళకి చేరిపోయింది. నిన్నటి నుంచే మాకు వాళ్ళు వచ్చి ఎప్పుడు పెన్షన్ ఇస్తారమ్మా అని అడిగారు. మేము నిన్న విత్డ్రా చేసాం సార్. నిన్న సాయంత్రం నుంచే డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ చేసాము. సో ఆటోమేటిక్గా జనాలు వచ్చేస్తున్నారండి. దానివల్ల మేము డిస్ట్రిబ్యూషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
మీకు పెన్షన్ ఎలాగ ఇచ్చేవాళ్ళు? మీ దగ్గరకు వచ్చేవాళ్ళ లేకపోతే ఎట్లా వచ్చేది? ఇప్పుడు ఎలా వస్తున్నారు?
ఈ గవర్నమెంట్ అంటే వాలంటీర్లు ఉన్నప్పుడు తెచ్చి ఇచ్చేవారు. ఇప్పుడేమో సచివాలయంకి వెళ్ళాలి అనేసి అని. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడూ ఇవ్వడం ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఆఫీస్కి రావాల్సి వస్తుంది అంతే, అంతకంటే ఏం లేదు.
అంటే ఈ ఎండలు ఎట్లాంటివన్నీ ఏమైనా మీకు గతంలో లైన్లో వెయిట్ చేయటం ఇవన్నీ ఉండేవి కదా?
లేవండి, అప్పుడు లేవు, ఇప్పుడు లేవు. వెంటనే వచ్చిన వెంటనే సాల్వ్ అయిపోతుంది.
అంటే ఈ వ్యవస్థ మీకు బాగానే ఉందా? ఎలాగైనా పర్వాలేదా?
బాగానే ఉందండి, బాగా సిస్టమ్ అంతా బాగానే ఉంది.
వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV Vijayanagaram.